దేవునికి స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. మరి ఈరోజు హతసాక్షి అయిన ఆగ్నేసు అనే ఒక ఒక యవ్వన అంటే ఒక చిన్న ఒక బాలిక గురించి మనము ధ్యానం చేద్దాం. ఆమె ఒక పన్నెండు సంవత్సరాల బాలిక. రెండు వందల నలభై ఆరు నుంచి రెండు వందల యాభై ఎనిమిది వరకు ఆమె జీవితము. మరి ఆమె దేవుని కొరకు, వాళ్ళ తల్లిదండ్రులు ఒక మంచి ఉన్నత సంపన్నులు, ఒక భక్తి గల కుటుంబం. వారు అనేక పని మనుషులు కలిగిన ఆ యొక్క మంచి పెద్ద కుటుంబంలో జన్మించిన ఆగ్నేసు అనే ఒక అమ్మాయి. మరి ఆమె వయస్సు పన్నెండు సంవత్సరాలలో వాళ్ళ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం సామెత గ్రంథం ప్రకారము బాలు నడవలసిన త్రోవానికి నేర్పించుము అనే ఆ మాటను తల్లిదండ్రులు ఎంతో మరి నేర్పించినప్పుడు ఆమె భక్తుల పెరిగిన తర్వాత దేవుని కొరకు ఎంత గొప్పగా జీవించింది అనే ఒక మాటను మనము అద్భుతంగా ధ్యానం చేసుకుందాము. ఇక్కడ ఆగ్నేసు అనే ఆ మాటకు అర్థము చిన్న గొర్రె పిల్లే అని అర్థము ఇస్తున్నది. చిన్న గొర్రె పిల్ల. ఆమె ఎంతో అందముగా, అందమైన ఒక స్త్రీ. అంటే ఒక స్త్రీ అంటే ఒక ఆమె హెయిర్స్ కానీ, ఆమె కళ్ళు కానీ, ఆమె యొక్క ఫేస్ అంతా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. కానీ ఆమె హృదయం కూడా ప్రేమగా కనికరం గల వ్యక్తిగా ఉన్నట్టు కూడా మనము గమనించగలము. ఎంత అందంగా ఉన్నదో ఆమె మనసు కూడా ప్రేమ, ఆ మనసులో అంత కనికరం కూడా ఉన్నది. ఈమె ఒకరోజు ఈ ఆగ్నేసు పన్నెండు సంవత్సరాల వయసులో మరి రోమా నగరంకు అధిపతి అయిన ప్రోకాపు అనే మరి అతను అమ్మాయిని చూసి ఇష్టపడతాడు, పెళ్లి చేసుకుంటానని చెప్పేసి ఆయన చెప్తా అంటాడు. అయితే ఈమె సండే స్కూల్కు వెళ్ళిన దినాలలో, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో సండే స్కూల్కి వెళ్ళిన దినాలలో ఆమెకు ఒక మాట తాకింది. యెహెజ్కేలు గ్రంథము పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనం. యెహెజ్కేలు గ్రంథము యెహెజ్కేలు పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, మరియు నేను నీ యొద్దకు వచ్చి నిన్ను చూడగా ఇష్టం పుట్టించు ప్రాయము నీకు వచ్చిన ఉండెను గనుక నీకు అవమానము కలగకుండా నిన్ను పెళ్లి చేసుకొని నీతో నిబంధన నిబంధన కొనగా నీవు నా దానవైతివి అని ఈ మాట ఆమెకు తాకింది. ఇక్కడ చూసినట్లయితే మరి నేను నీ యొద్దకు వచ్చినప్పుడు చూడ నీకు ఇష్టం పుట్టించు ప్రాయం నీకు వచ్చి ఉండను కనుక ఆ నిన్ను పెళ్లి చేసుకొని, అంటే నిన్ను పెళ్లి చేసుకుంటా అనే ఈ మాట ఆమెకు తాకి దేవునికే సమర్పించుకున్నది, దేవుడే నా భర్త అంటూ చెప్పుకుంటూ తిరుగుతున్నది. ఆ సమయంలో ఈ ప్రోకాపు అనే ఒక యవనస్తుడు ఏం చేశాడంటే అమ్మాయి దగ్గరకు వచ్చి, నిన్ను పెళ్లి చేసుకుంటాను, చాలా అందంగా ఉన్నావు, మరి మేము కూడా చాలా అన్ని రకాలుగా మరి ఆ ఆశీర్వాదాలు అంటే లోక సంబంధంగా ఉండవలసిన అన్ని ఉన్నాయని చెప్పేసి అన్నప్పుడు ఆమె అంటుంది అన్నట్టు ఏమని, నాకు పెళ్ళి అయిపోయింది అంటే.
నవ్వుకుంటూ పెళ్ళైపోయింది అన్నప్పుడు ఆయన బాగా బాధపడతా అంటాడు. ఎవరితో పెళ్ళైంది, ఎప్పుడు పెళ్ళైంది అని చెప్పేసి ఆయన చెప్తా అంటాడు. ఆమె అంటది, నాకు దేవునితోటే పెళ్ళైపోయింది అని చెప్పేసి ఆమె చెప్తా అంటది. చెప్పిన తర్వాత అప్పుడు ఆ యొక్క ప్రోకాపు అనేటైన వాళ్ళ నాన్నకు చెప్తాడు. అప్పుడు వాళ్ళ నాన్న ఏం చేస్తాడంటే, ఆ నాన్నకు అంటే ఈ ప్రోకాపు చదువు మీద ఆసక్తి పెట్టడు, ఆటల మీద ఆసక్తి పెట్టకుండా చాలా బాధపడుతూ ఉన్నప్పుడు ఆ ప్రోకాపు తండ్రి చాలా బాధపడుతుంటాడు, అయ్యో నా కొడుకుకు ఏమైంది, నా కుమారుడికి ఏమైందని. ఈ ప్రోకాపు వాళ్ళేమో రోమీయులు, ఈ యొక్క అగ్నేసు వాళ్ళేమో క్రైస్తవులు. కనుక ఇక్కడ ఈ రోమీయులు వారి వారి దేవతలను పూజిస్తారు కనుక, ఈ క్రైస్తవులు వారి దేవతలను పూజించరు కనుక, ఈ క్రైస్తవులంటే ఆ రోమీయులకు భయంకరమైన ఆ కోపము, ద్వేషము, చంపాలన్నంతగా వాళ్ళకు ఆ అంత ఆ క్రైస్తవుల మీద ఉన్న కుట్ర, విషపు చూపు అన్నట్టు. కనుక ఈ క్రైస్తవులు యేసును ఆరాధించడంతో మా దేవతలు మమ్మలను మరి బాధ పెడతాయి కనుక ఈ క్రైస్తవులే ఉండొద్దు అని చెప్పేసి ఆ యొక్క ప్రోకాపు తండ్రి ఏం చేస్తాడంటే అగ్నేసును చంపాలని ఆజ్ఞయిస్తాడు. అగ్నేసును చంపాలని ఆజ్ఞ ఇచ్చిన తర్వాత అగ్నేసు వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడుతా అంటది. ఏమని? అమ్మ నాన్న మీరు ధైర్యంగా ఉండండి, నేను మరణించవలసి వచ్చినట్లయితే మరి దేవుని కొరకు మరణిస్తా, కానీ నా విశ్వాసం మాత్రం కోల్పోను, దేవుడు మరణం నుంచి తప్పించుటకు దేవుని యొక్క వశం అని చెప్పేసి ఆమె ఎంతో తల్లిదండ్రులకు ధైర్యం చెప్తుంది. ఆ పన్నెండు సంవత్సరాల పాపలో ఉన్న ఆ ధైర్యము, ఆ విశ్వాసము ఎంత అంటే కలిచివేసింది. అయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తున్నదంటే, ఆమెను ఆ అగ్ని ఆ యొక్క మరి ఆ ప్రోకేపో అతని వాళ్ళ నాన్న ఏం చేస్తారంటే, నీ బిడ్డను కోర్టు కీర్స్తానని చెప్పేసి ఆ యొక్క అగ్నేసు వాళ్ళ అమ్మా నాన్నను బెదిరించి ఆమెను న్యాయస్థానం ముంగడికి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఆమె ఏం చేస్తుంది అంటే భయపడదు, భయపడకుండా ధైర్యంగా ఉంటుంది. ఇక్కడ ఆమె నమ్మిన మాట ఏంటంటే, మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగు తొమ్మిదవ వచనంలో ఏముంటదంటే, అప్పుడు జనులు మిమ్మను శ్రమల పాలు చేసి అంటున్నాడు కనుక చంపెదరు, మీరు నా నామ నిమిత్తము సకల జనుల చేత ద్వేషించబడతారు. దేవుని యొక్క వాక్యం అనేది ఆమె చిన్నప్పటి నుంచి వెళ్ళిన ఆ భక్తి అనేది, ఆ వాక్యం అనేది ఆమె నరణలా జీర్ణించుకున్నది. కనుక ఆమె ఏం చేస్తున్నది అంటే, ఇక్కడ మరి ఆ ప్రోకేపు వల్ల ఆ యొక్క తండ్రి ఆమె మీద విషపు చూపు చూస్తూ ఆమెను బెదిరిస్తూ ఆ ఏమంటున్నాడంటే, ఈమె నా కొడుకును వివాహం చేసుకుంటేనే సరే, లేదంటే మరి ఈమెను ఈ యొక్క మరి చేతులకు సంకెళ్ళు వేసి వీధంతా ఊరేగిస్తామని చెప్పేసి అంటారు. అన్నప్పటికీ కూడా ఈ యొక్క మరి అగ్నేసు అనటం మాత్రము ఆ నేను యేసుకు చెందిన దానను కనుక నాకేమి భయం లేదని చెప్పేసి చిరునవ్వుతోటి ఆమెను గొలుసుతో కట్టేసి ఆ యొక్క మరి వీధి అంతా తిప్పుతున్నప్పుడు కూడా ఆమె ధైర్యంగా భయపడకుండా ఆ అంటున్నది, యేసు నిన్ను నమ్మిన వారికి ఎప్పుడు నువ్వు కాపాడుతావు అని చెప్పేసి ప్రార్థన చేస్తున్నదట. దేవునికి స్తోత్రం. అంటే ఎంత గొప్ప విశ్వాసం, పన్నెండు సంవత్సరాల ప్రాయంలో కూడా ఆమెకు అంత గొప్ప విశ్వాసం అనేది చాలా గొప్ప విషయం. ఇక తర్వాత ఆమెను ఆ వీధి అంతా తిప్పి మళ్ళా జనసమూహం దగ్గరికి తీసుకొచ్చారు. మళ్ళా జనసమూహం దగ్గరికి తీసుకొచ్చి, అంటే అవమానించాలి, సిగ్గుదీయాలి అనేది ఈ బయటి ప్రపంచానికి ఉన్నది. క్రైస్తవుల మీద అంత భయంకరమైన వివక్ష చూడండి. కనుక అక్కడ ఏం జరిగిందంటే అందరి ముంగట ఆ ప్రాంగణంలో ఆ ఆమెను ఆ రోమియోలు కొలుస్తున్న దేవత మినర్వా దేవత అనే ఒక దేవత ఉంటది. మినర్వా దేవత దగ్గరికి తీసుకెళ్ళి ఆ మినర్వా దేవతకు నువ్వు సాంబ్రాణి వేస్తే నిన్ను బతికిస్తామంటారు. అన్నప్పుడు ఆమె ఏం చేస్తంటే సాంబ్రాణి వేయక ఆ మినర్వ దేవతకు సిలువ అనేది ఇట్లా గీస్తుంది. అప్పటికి ఈ ప్రోకాపు యొక్క తండ్రి ఇంకా బాగా రెచ్చిపోతాడు. ఇక రెచ్చిపోయి ఈమెను కత్తితోటి చంపండి అంటాడు. కత్తితోటి చంపండి అంటాడు. అన్న తర్వాత మరి ఆ యొక్క మరి ప్రోకాపు అనేటైన కత్తిని తీసుకొని అందరి ముంగట ఆమె చంపడానికి వస్తుంటాడు. వస్తుంటే ఏం జరుగుతుందంటే ఈమె ప్రభు గొప్పవాడు అనే ఆ యొక్క మాటను గమనించి దేవునికి లోబడతాయి. అప్పుడు ఆ ప్రోకాపు అంటేన కత్తి బట్టి ఈమెను చంపే టైంలోనే అద్భుతం ఏంటంటే ఖడ్గం పట్టుకున్న ఒక దేవతతో పరలోకం నుంచి దిగవచ్చి ఈ ప్రోకాపును చంపినప్పుడు అక్కడ మట్టి దిబ్బ మీద పడిపోతాడు అందరు చూస్తున్నప్పుడు. దేవునికి స్తోత్రం. అంటే ఒక పన్నెండు సంవత్సరాల ఆ పాపకి అంత విశ్వాసం అంటే ఎంత గొప్ప విషయము. ఈరోజు చాలామంది కుటుంబాలలో భక్తి గల వాళ్ళు ఉంటారు, కానీ పిల్లలకు ఇంత భక్తి నేర్పించాలని దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క తలంపై ఉంటున్నది. కనుక ఇక్కడ చూసినట్లయితే మరి ఈ ప్రోకాపును కత్తి బట్టి చంపాలనుకున్నోడు ఏమైపోయిండు? ఆమె పక్షమున దేవదూత పరలోకం నుంచి దిగివచ్చి అతన్ని చంపేసినప్పుడు వాడు కింద పడిపోతే ఈ ప్రోకాపు తండ్రి బాధపడతాడు, అయ్యో నా కొడుక, నా కొడుక, ఒకగానున్న ఒక కొడుకును నేను బతికించుకోవాలని చెప్పేసి మళ్ళా అగ్ని దగ్గరికి వచ్చి, అమ్మా అగ్నేసు, మరి నువ్వు నా కొడుకును రక్షించవా, దయచేసి కాపాడవా అని.
అన్నప్పుడు ఇక్కడ మన భారతదేశ ప్రజలు మన వాళ్ళైతే ఏం చేస్తారంటే, నన్ను ఇంత కష్టపెట్ట పెట్టిన నీకు నేనెందుకు సహాయం చేయాలి, నీకు మంచే జరిగింది, నీకు మంచి పని అంటారు. కానీ ఆమె అట్లా అంటే దేవుని ప్రేమ కలిగి మళ్ళా మోకరించి మళ్ళా ప్రార్థన చేస్తుంది, ప్రభువా దయచేసి ఈ యొక్క ప్రోకాపును రక్షించు అని చెప్పేసి అన్నప్పుడు అక్కడ ఆ ప్రోకాపు ఆయన ప్రాణం మళ్ళీ తిరిగి వచ్చింది. దేవునికి స్తోత్రాలు. అప్పుడు ప్రజలందరూ చూస్తున్నారు, ఇంత గొప్ప విశ్వాసం గల వీరనారి అని. కనుక ఈ యొక్క ప్రజలందరూ చూస్తున్నారు. అక్కడ మా యొక్క మరి ఈ ప్రోకాపు ఏం చేస్తుందంటే ఆ ఆమెను అంటే ఆ యొక్క ప్రోకాపు తండ్రి ఆ ప్రోకాపును పట్టుకొని ఆ అస్పియస్ అనే ఒక వ్యక్తికి అప్పగించి తన కొడుకుని తీసుకెళ్ళిండు అన్నట్టు. అస్పియస్ చేస్తుంటాడు అంటే ఈ యొక్క మినర్వ దేవతకు సంబంధించిన యాజకుడు, దాన్ని పూజించాలి, దాన్ని పూజించిన వాళ్ళకు కఠినమైన శిక్ష వేయాలని అనే వ్యక్తి అన్నట్టు. కానీ ఇక్కడ ఆ సమయంలో ఆమె ఏమి నమ్మిందంటే, మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం పదమూడవ వచనములో ఏమున్నదంటే, ఆ అంతము వరకు సహించువాడే రక్షించబడును. ఆ ఇంకా అంటే ఈ శ్రమలు అనేటి సహించాలి అనే మాట గుర్తు చేసుకుంటున్నది. ఇక్కడ ఇక ఏమి జరిగింది? ఆమెను ఒక గడ్డి మీద నిలబెట్టారు. ఒక గడ్డి మీద నిలబెట్టి ఈమెను కాల్చండి అని చెప్పేసి అన్నప్పుడు ఆ మంటలు పెట్టి ఆమెను కాలుస్తున్నారు అందరు చూస్తున్నప్పుడే. అప్పుడు ఆ మంట అనేది రెండు పాయలుగా విభజించబడి ఆమెకు అసలు ఏమి కాకుండా హాని చేయకుండా మంట అయిపోయింది. దేవునికి స్తోత్రాలు. కనుక వాక్యం ఏం చెప్తున్నది? అక్కడ అంతవరకు సహిస్తున్నది ఈమె, ఇన్ని కష్టాలు వచ్చినా సహిస్తున్నది, ఇంత బాధ వచ్చినా సహిస్తున్నది, ఇంత ఇబ్బంది ఇరుకొచ్చినా సహిస్తున్నది. క్రైస్తవ జీవితంలో ఓ ఇలాంటి సహింపు అనేది చాలా ప్రాముఖ్యమైన విషయము. దేవునికి స్తోత్రాలు. కనుక అప్పుడు ఈమె ఆ సహించిన ఆ సహనమును బట్టి ఈ మంట అనేది వెళ్ళిపోయిన దాన్ని బట్టి ఏం జరిగిందంటే, అక్కడ ఆ స్థలములో ఉన్న వాళ్ళందరూ ఈమెను చూసి ఏమంటున్నారు? ఈమె అరికాలు నుంచి నన్నెత్తి వరకు మరి ఒక్క తల వెంట్రుక కానీ మరి ఒక క్లాత్ కానీ మరి కాలిపోలేదు అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే, నేను కూడా క్రైస్తవులను అవుతాము అని చెప్పేసి ఆ మంటల నుంచి ఆమె బయటికి తీసుకొచ్చి ఆమెను చూస్తున్న వాళ్ళందరూ కూడా మోకరించి ప్రార్థన చేయడం ప్రారంభించారు.
దేవునికి స్తోత్రాలు కలుగును గాక. రోమా ప్రభుత్వముని షేక్ చేస్తున్నారు. ఒక్క స్త్రీయే ఒక నూతన ఉజ్జీవం తీసుకొచ్చింది ఆమె. అంటే విశ్వాసం. పన్నెండు సంవత్సరాల వయసులో, ఈరోజు చిన్న పిల్లలు మరి పన్నెండు సంవత్సరాల వయసున్న పిల్లలకు అన్ని రకాల సుఖభోగాలు తల్లిదండ్రులు అందిస్తూ అంటారు. కానీ వాక్యములో పెంచరు, పోషించరు, సండే స్కూల్ పంపించరు, వాళ్ళు అన్నాలు ఇస్తూ అంటారు. కానీ ఈమెను చూస్తున్నట్లయితే వాళ్ళ తల్లిదండ్రులు వాక్యములో అట్లా పెంచినందుకు ఆ రోమన్ ఆ ప్రాంతంలోనే ఈమెను ఆమె చావును చూస్తున్న వచ్చిన వాళ్ళు ఈమెకు జరిగిన అద్భుతాన్ని బట్టి వాళ్ళు ఎంతో ఏమైపోతున్నారట, భయంకరంగా మోకరించి దేవుని స్తుతిస్తున్నారు. దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. కనుక ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట సెలవిస్తున్నది ఏమిటి అనగా, మరి ఫిలిప్పీ రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ముప్పై వచనంలో, ఫిలిప్పీ రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఫిలిప్పి ఒకటి ముప్పై, ఒకటో అధ్యాయం ముప్పై వచనంలో ఏమున్నదంటే, క్రీస్తునందు విశ్వాసం ఉంచుట మాత్రమే కాక ఆయన పక్షమున శ్రమపడుట అంటున్నాడు. ఆయన పక్షమున మీకు అనుగ్రహించబడున్నది. అంటే దేవుని పక్షమున శ్రమపడుట కూడా దేవుడు మనకు అనుగ్రహించిండు. కనుక ఈ యొక్క చిన్న బిడ్డ అయిన మరి అగ్నేసు ఆమె జీవితాన్ని మనం గమనించినట్లయితే ఆమె క్రీస్తు పక్షమున శ్రమ పడుట కూడా ఆమె మరి ఆ శ్రమ పడుటకు అంత విశ్వాసముతో అన్ని కష్టాలు కూడా ఎదుర్కొన్నది. దేవునికి స్తోత్రాలు. అంతే ఒక సంపన్న కుటుంబంలో ఒక గొప్ప ఆ ఉన్నతమైన స్థానములో ఆమె మరి ఉన్న ఆ అందమైన పాప దేవుని కొరకు వాక్యం చేత పట్టబడి దేవుని కొరకు మరణము దాకా కూడా వెళ్ళింది. దేవునికి స్తోత్రాలు. కనుక ఆమెను కత్తిబట్టి చంపాలని చూసినా అక్కడ దేవదూత పక్షమున కార్యం చేసిండు. ఆమెను మరి మంటలు చంపాలని చూసినా అక్కడ మంటలు కూడా ఆమెను ఆర్పలేదు. కానీ చివరికి అగ్నేష్కు కోపం వచ్చి, అస్పీసియన్కు కోపం వచ్చి ఆమెను తలతో నరికి చంపాలని చెప్పేసి ఆజ్ఞిస్తాడు. ఆజ్ఞించినప్పుడు ఆమె మాట్లాడుతున్న మాట ఏంటంటే, యేసు నన్ను నీలోకి చేర్చుకో అని అంటున్నది. దేవునికి స్తోత్రాలు. యేసు ప్రభువా నన్ను నీలోకి చేర్చుకో అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మరి లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయములో నలభై మూడవ వచనం అంటున్నాడు ఏమని? ఆ నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు. దేవునికి స్తోత్రాలు. అంటే ఈమె యేసు నన్ను నీలోకి చేర్చుకోమన్నప్పుడు యేసు ప్రభువారు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అన్న మాట అక్కడ ప్రజలకు వినబడ్డప్పుడు వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయినంటే, ఇది నిజమైన దేవుని యొక్క అద్భుతం అని చెప్పేసి అనేక రోమ ప్రజలు ప్రభువు తెలుసుకోవడం జరిగింది. కనుక మరి ఆ చిన్న వయసులో మరి క్రీస్తు శకం రెండు వందల నలభై ఆరు నుంచి రెండు వందల యాభై ఎనిమిది ఆమె జన్మించింది. క్రీస్తు శకం జనవరి ఇరవై ఒక్క తారీఖు రెండు వందల నలభై ఆరులో జన్మించిన ఆ చిన్న పాప సాక్ష్యము ఎంత అద్భుతంగా దేవుని కొరకు నిలబడ్డదంటే, కనుక మన విశ్వాస జీవితంలో మన పిల్లల్ని కూడా దేవుని కొరకు నిలబడవారుగా మనము మరి ఆ ప్రోత్సహించాలి, పెంచాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. ఈమె ఒక ఆ సంపన్న కుటుంబంలో ఉండి సంపన్నమైన వాళ్ళ నాన్న అందిస్తే మరి ఆమె కూడా ప్రభులో ఉండకపోవచ్చు. కనుక మనము పిల్లలను బాగా చూసుకోవడం కూడా తప్పేమి కాదు, కానీ క్రీస్తు వాక్యంలో పెంచడం అనేది చాలా గొప్ప విషయం. కొద్ది మాటలు ప్రభు మన వెనుకలో దీవించును గాక. Amen. Praise Lord all. Thank you.